నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు మండల సమావేశానికి హాజరైన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. స్థానిక గాలివీడు సర్వసభ్య సమావేశానికి హాజరైన మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ అధికారులందరూ సమన్వయంతో పనిచేసి మండల అభివృద్ధికి కృషి చేయాలని, రెవెన్యూ అధికారులు నిజాయితీగా ఉండాలని, అంగన్వాడీ సిబ్బంది విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించకూడదని, గతంలో మంజూరైన ఇళ్లపై త్వరలో ఎంక్వైరీ వేయిస్తామని, ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లు మొదలవుతాయని తెలిపారు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రాజకీయాలకు అతీతముగా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని, రాబోయే 5 సంవత్సరాలలో అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి రాయచోటి నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ deputy CEO Ramanareddy, Galiveedu MPDO Srinivasulu, MPP Prabhavathamma, వివిధ శాఖల అధికారులు మరియు మండల పాల్గొన్నారు.
ఎక్కడైనా గౌరవప్రదమైన ఉద్యోగం ఇచ్చిన పాపాన్ని పోలేదు. వాలంటీర్లు అని చెప్పి 5 సంవత్సరాలు కట్టు బానిసలుగా చేసుకొని 5,000 రూపాయలు భిక్షం కొట్టి వాళ్ళతో పని చేయించుకొని అలాంటి 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని గొప్పగా చెప్పుకున్నారు. దాని తర్వాత గ్రామ సెక్రటేరియట్లను ఏర్పాటు చేశారు. సంతోషం. ఆ రోజు నియోజకవర్గాల్లో ఆఫీసులన్నీ ఉండేటి. ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత మండల వ్యవస్థ వచ్చింది, మండలాలకు వచ్చినాం. ఈ రోజు ఆ వ్యవస్థను గ్రామాల్లోకి తీసుకొని వచ్చినారు. చాలా సంతోషం. ఎవరు చేసినా మంచి మంచి, చెడ్డ చెడ్డే. గ్రామ స్థాయిలో సెక్రటేరియట్ అయితేనేం, పశు హాస్పిటల్ అయితేనేం, అలాగే ప్రాథమిక ఆరోగ్య సెంటర్, ఈ వ్యవస్థలు అన్నీ ఉన్నాయి, కాదనంలా. బట్ దానికి నిధులు లేక గత 5 సంవత్సరాలు కట్టిన బిల్డింగులకే దిక్కులేదు. దాంట్లో పనిచేసే వాళ్ళకి జీతం ఇచ్చి ఫ్యాన్లు ఇచ్చి దాని కింద కూర్చోవడమే తప్పక అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగలేదు. దానికి ఒక ఉదాహరణ చెప్తా. వంటగాళ్ళు ఎక్కువ అయిపోయినారు, వంట సామాన్ తక్కువ ఉంది. ఉద్యోగస్తులు అందరం ఎక్కువ ఉన్నాం. వంటలు ఒక ఆఫీసులో 30 మంది ఉన్నారు. 30 మంది వంటగాళ్లకు 30 కేజీలు చికెన్, ఒక ప్యాకెట్ బియ్యం ఇచ్చి వండమంటే ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ గంటలు వాళ్ళకే తగులుతాయి. అట్లా వ్యవస్థ ఏర్పడింది. రాబోయే కాలంలో తప్పకుండా నిధులు కొరత లేకుండా ఈ గ్రామ వ్యవస్థను ఏదైతే ఈ రోజు వైసీపీ వాళ్ళు ఏర్పాటు చేసినా కూడా దాన్ని రద్దు చేయకుండా వాళ్ళు ఎక్కడైతే ఆఫీసులు పెట్టారో అదే ఆఫీసుల్లో మేము పని చేయించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటే ఎక్కడ కక్షపూరితంగా, ఇప్పుడు కూడా మీకు ముందు చెప్పాను, మేము జగన్మోహన్ రెడ్డి కట్టినాడని చెప్పి ఆ బిల్డింగ్ దగ్గర రామని ఎక్కడ చెప్పడంలే. జగన్మోహన్ రెడ్డి బిల్డింగ్లు కట్టినా సంతోషం, మంచి బిల్డింగ్లే కట్టినారు, మాకు కూడా ఇష్టమే. ఆ బిల్డింగుల్లో ప్రోటోకాల్కు మాత్రం ముఖ్యమంత్రి బొమ్మ మార్చమన్నామే తప్పక ఆ బిల్డింగ్లు కొట్టేయండి, లేకపోతే వాకిలేసేసి ఇంకో బిల్డింగ్ పోదాము అని చెప్పే ప్రభుత్వం ఇది కాదు. ఇది గౌరవప్రదమంగా ప్రజల యొక్క రూపాయి రూపాయికి జవాబుదారీతనం చేసే ప్రభుత్వం అని మీరు అందరూ తెలుసుకోవాలి. రెండోది, అలాగే 16,000 చిలుకు ఉద్యోగాలు ఇస్తున్నాం డిఎస్సిలో. అంటే ఒకసారి గుర్తించండి, 16,000 ఉద్యోగాలు ఒకసారి ఇస్తామంటే ఎన్ని కుటుంబాలు ఆ రోజు పీఈడీలు పాస్ అయ్యి, టీచర్ ట్రైనింగ్లు పాస్ అయ్యి ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకునే కుటుంబాలు ఎన్నో ఉంటాయి. మన మండలాల్లో కూడా చాలా మంది ఉన్నారు. చెప్పులు అయ్యే విధంగా తిరిగినా కూడా 5 సంవత్సరాల్లో ఒక చిన్న డిఎస్సి కూడా పెట్ట. అలాంటి వాళ్ళకి ఈరోజు 16,000 ఉద్యోగాలు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే మహిళా మూర్తులందరికీ 3 సిలిండర్లు ఇస్తున్నాం. ఒక ఇంటికి నెలకు 2 నెలలకు 3 నెలలకు ఒక సిలిండర్ ఖర్చు అయితే నెలకు 5-6 సిలిండర్లు అవుతాయేమో, నాకు తెలియదు అంత కరెక్ట్గా. వాళ్ళకు కష్టం లేకుండా అర్ధ భాగం ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే ఇక్కడ అందరూ స్త్రీమూర్తులు, మహిళామూర్తులు ఉన్నారు. ఇంత మీటింగ్ లో వాళ్ళు కూడా ఒక 20% ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడ బస్సు ఎక్కినా పుట్టిన బిడ్డ నుంచి 100 ఏళ్ల ముసలావిడ వరకు, లగ్జరీ బస్సుల వరకు ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన చూస్తే మహిళలే 4 లక్షల మంది ఎక్కువ ఉన్నారు పురుషుల కంటే. అలాంటప్పుడు ఎక్కడా లేని విధంగా స్త్రీమూర్తులకు గౌరవం పెట్టి మన కన్న తల్లుల్లాగా, చెల్లెల్లాగా, అక్కలు. ఈరోజు గాలివీడు మండల సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన సభ్యులు, అధికారులకు, అలాగే ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ముందు ప్రభుత్వాలు అవలంబించిన విధానాలతో నష్టపోయిన రైతులైతేనేం, లబ్ధిదారులకైతేనేం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది. ముఖ్యంగా ఆ 5 సంవత్సరాల్లో ఎక్కువ దాడులు జరిగింది, ఎక్కువ నష్టం పోయిందంతా రైతులే, ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిందే. ఇక్కడికి వచ్చిన చాలా మంది కడుపులో బాధ ఉంది. గత 5 సంవత్సరాల్లో వాళ్ళ భూములు కోల్పోయారు. అధికార పార్టీ వాళ్ళు ఆ రోజు జులుం పెట్టి కాబట్టి వాళ్ళ యొక్క టైటిల్ మార్చుకోవడం, రెవెన్యూ పరంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ ముందుకు తీసుకొని పోయేదానికి ప్రభుత్వం తరఫున ఒక మంత్రిగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ మండల వ్యవస్థలో అధికారులు లేముంది, ఇప్పుడిప్పుడే ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. కింద విఆర్ఓ నుంచి పైన ఆర్డీఓ వరకు ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి వచ్చే 1-2 వారాలంతా సమన్వయంతో ఉండండి. ఎవరు నిజంగా భూములు కోల్పోయారో, ఎవరు నష్టపోయినారో వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం తరపున అయితేనే, ఇక్కడ నా తరపున అయితేనే న్యాయం పరంగా చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.
అలాగే ఇంకొకటి చెప్తున్నా, ముందు ప్రభుత్వాలు చెప్పినట్టు చేసినట్టు ఈ ప్రభుత్వం చేయదు. ఎవరి మీద కక్ష కట్టే పరిస్థితుల్లో లేం. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి పోయినా గౌరవంగా మిమ్మల్ని కూర్చొని పెట్టి పనిచేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎక్కడైతే మీరు గత 5 సంవత్సరాల్లో అవమానపడ్డారో, దగా పడ్డారో, అదే చోట కాలర్ నిలేసి నిలబడే విధంగా తెలుగుదేశం పార్టీలో రైతులకైతేనేం ప్రజలకైతేనేం మంచి జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ఆ రోజు చెప్పాం. ఈ రోజు కూడా దానికే కట్టుబడి ఉన్నానని తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయానికి వస్తే ఈరోజు రాష్ట్ర ప్రజల ముఖాల్లో చూస్తే ఎంత సంతోషంగా ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచించాలా. మొన్న 1వ తారీఖున పెన్షన్ తీసుకున్నారు. పెన్షన్ తీసుకున్న కుటుంబాలు చాలా ఇక్కడ ఉన్నాయి. మన ఇంట్లో పుట్టిన మన తోబుట్టువులైతేనే, మనల్ని కన్న తల్లిదండ్రులైతేనే ఈ కాలాల్లో చూడకుండా చీదరించుకునే పరిస్థితి ఉంటే పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి పంపించి ఒక్కొక్కరికి 4,000, ఒకరికి 6,000, ఒకరికి 15,000 చొప్పున ఇక్కడ పెన్షన్లు ఇస్తానంటే ఆయన యొక్క గొప్పతనం మీరందరూ తెలుసుకొని పోవాలా. ఎందుకంటే మనతో పుట్టిన వాళ్ళే మనల్ని అసహించుకునే పరిస్థితిలో ఈ రోజుల్లో ఈ కలికాలంలో కుటుంబాలను కుటుంబాలని ఆదుకుంటుందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీనే. అలాగే చెప్తాను, 5 సంవత్సరాల్లో మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు. మన బిడ్డలకు ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిన పాపాన్ని పోలా. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఫ్యాక్టరీలు వస్తున్నాయి, ఇక్కడ సంస్థలు వస్తున్నాయి. గవర్నమెంట్ అయితే ప్రైవేట్ అయితేనే అన్ని సంస్థల్లో మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఈ తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తూ ఉంది. అలాగే ఏ అయితే హామీలు ఇచ్చినామో హామీలన్నీ ముందుకు తీసుకొని పోతున్నాం. మనకు ఆడవాళ్ళు చాలా మంది ఇక్కడ ఉంటారు, మన కుటుంబ సభ్యులు సిలిండర్లు కొనుక్కోలేక ఇంకా కట్టెల పొయ్యి మీదే జీవనాధారం సాగించే వాళ్ళు చాలా కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబాలకు కూడా వచ్చే 2 నెలల్లోనే ఇంటింటికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంటే 3 సిలిండర్లు అంటే సుమారుగా 4,000 రూపాయలు భారాన్ని ప్రభుత్వమే భరిస్తూ ఉంది. అలాగే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఈరోజు ఉచిత ఇసుకైతేనే మన బిడ్డలు ఎవరైతే చదువుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ రేపు రాబోయే కాలంలో ఉద్యోగ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు 16,000 ఉద్యోగాలు నిరుద్యోగులైన మన అన్నదమ్ములకు నోటిఫికేషన్ దగ్గరలోనే వస్తూ ఉంది. అలాంటి కార్యక్రమాలు చేపడుతున్న తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీర్వాదం ఉండాలా, మీ ఆశీర్వాదం ఉండాలా. ఇంకా రాబోయే కాలంలో కూడా దగా చేసిన నాయకులు మన కుటుంబాలకు మన ఇంటి దగ్గరకు వస్తే సక్కాయి పెట్టుకొని మెడబట్టి బయటకు దొబ్బే రోజులు మీ అందరి దగ్గర నుంచి రావాలని కోరుకుంటూ సెలవు.